హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog అండి. ఈ రోజు మరొక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసా అనమాట. ఇంట్లో ఎక్కువగా స్వీట్స్ చేయనన్నా మళ్ళీ ఒక స్వీట్ రెసిపీ అంటున్నావు అక్క అని అనుకోవద్దు, స్వీట్ అనేది చేయాల్సి వచ్చిందనమాట. ఈ మధ్య మా పిల్లలు స్కూల్ నుండి రావడమే సరి టీవీకి అయితే అతుక్కుపోతున్నారు అనమాట. వీళ్ళు బాగా ఎడిక్ట్ అయిపోతున్నారని వాళ్ళిద్దరి మధ్యలో అయితే చిన్న గేమ్ అయితే పెట్టాను నిన్న ఈవినింగ్. అలాగే ఈ గేమ్లో గెలిచిన వాళ్ళు ఏ రెసిపీ అడిగినా చేస్తానని చిన్న బెట్టింగ్ కూడా పెట్టా అనమాట. ఇంకేముంది, వాళ్ళన్నీ సైడ్కి పెట్టేసి గేమ్లో ఇంట్రెస్ట్ అయితే చూపించారనమాట. రెసిపీ కోసమో తెలీదు, లేదంటే గేమ్ ఆడాలనో తెలియదు, కానీ చాలా బాగా ఆడారు. ఇద్దరు బాగా ఆడారు, కానీ లాస్ట్లో అనమాట మా పాప అయితే బాగా గెలిచింది. నేనేదో టీవీ ఫోను వాళ్ళిద్దరికీ కొంచెం అవాయిడ్ చేయాలని ఈ గేమ్ పెట్టానా, అలాగే గేమ్లో కొంచెం ఇంట్రెస్ట్ రావాలని ఫస్ట్లో అయితే గెలిచిన వాళ్ళు ఏం చెప్పినా చేస్తానని చిన్న బెట్టింగ్ కాసాను కదా, ఆ మాట పట్టుకొని నాకు ఈ హల్వా చేస్తావా చేయవా అని అయితే పట్టు పట్టేసిందండి బాబు. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా అన్నట్టు చెప్పిన తర్వాత చేయకపోతే బాగోదు కదండి. అలాగే పెద్దలు అన్నట్టు పేరు ఒకరిది ఊరొకరిది అంటారు కదా, పేరు మా పాపదైనా స్వీట్ మాత్రం అందరం కలిసే తిన్నామండి బాబు, చాలా బాగుంది. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.